Hi guys, welcome to P&M patterns and Merino. As you all know, నేను ఇప్పుడు ప్రెసెంట్ అయితే పర్చేసింగ్లో ఉన్నాను అని చెప్పి, అంటే దసరా కోసం కొత్త ఫెస్టివల్స్కి వేరే ఊరు వచ్చి పర్చేసింగ్ కోసం వచ్చాను. అయితే ఇన్ the process నేను ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని విజిట్ చేశాను అనమాట. అప్పుడే కొత్తగా వచ్చే శాంపిల్స్, మధ్యలో ఫోన్ వచ్చింది. అయితే అప్పుడే వచ్చినాయి కొత్తగా శాంపిల్స్. వాళ్ళ దగ్గరే ఊరికే డిజైన్స్ చూస్తున్నాము, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. అప్పుడు ఈ ఫ్రాక్ చూశాను, చూడగానే చాలా బాగా నచ్చింది నాకైతే. యోక్ చూడండి, యోక్ పార్ట్ మొత్తం హ్యాండ్ వర్క్ ఎంత సూపర్గా వచ్చిందంటే, మిర్రర్ బాగాలేదు, ఇగ్నోర్ చేయండి. అయితే యోక్ పార్ట్ మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చింది. అసలు ఎంత బాగా అనిపించిందంటే, లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ అయితే ఇచ్చారనమాట. కంఫర్ట్ చాలా బాగుంది. సో కలర్ కూడా ఉంది. తీసుకున్న తర్వాత కంఫర్ట్ అయితే అసలు వేరే లెవెల్ ఉండింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్లేర్ కూడా మంచిగా వచ్చింది. అసలు నాకు ఇంకో మంచి కలెక్షన్ తీసుకొస్తాను నేను. అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చలో అంతే వీడియో, బాయ్.